So welcome to hashtag U. KCR సరిపోయే వ్యక్తి అసెంబ్లీలో ఎవరు లేరు అని చెప్పేసి కేటీఆర్ ఘాటుగా వ్యాఖ్యించినటువంటి పరిస్థితి. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి అధికార ప్రతినిధి satyam srirangam ఉన్నారు. సో మాట్లాడదాం. సో KCR కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు? KCR కి సరిపోయే వ్యక్తే లేరు మీ పార్టీలో అంటున్నారు.
వాస్తవమే, ఎందుకంటే KCR సరిపోయే వ్యక్తి లేరు. ఎందుకంటే KCR లాగా మేము అబద్ధాలు చెప్పలేము. KCR లాగా డెబ్బై ఎనిమిది వేల బుక్స్ చదివామని చెప్పి ఇంకో మాట చెప్పలేము. KCR లాగా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఆశ్రిత పక్షపాతంతో కుటుంబం మొత్తాన్ని పదవులీల అట్లాంటి వాడు ఎవరు ఉండరు. KCR లాగా వాళ్ళ పార్టీ జాతీయ పార్టీ చేస్తా, నేనే దేశంలో ప్రధాన నాయకుడిని, ప్రధానమంత్రి అభ్యర్థిని అని చెప్పి ఈరోజు పార్లమెంట్లో కనీసం రిప్రజెంటేషన్ లేకుండా పరిస్థితి లేదు. KCR లాగా తన పార్టీ తనే బీజేపీతో కుమ్మక్కయ్యి కనీసం నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరుగుతున్న అసెంబ్లీ ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా పెట్టగల చేతకంతనం ఉన్న KCR లాగా ఎవరు లేరు. KCR లాగా రైతుల్ని, ఉద్యమకారుల్ని, పార్టీ నాయకుల్ని నిట్ట నిలువున మోస మోసం చేసిన వ్యక్తి లేడు. KCR లాగా అధికారం కోల్పోగానే ప్రజల్ని వాళ్ళ దారిని వదిలిపెట్టేసి, పార్టీ నాయకులు వాళ్ళ దారిని వదిలిపెట్టేసి ఇంట్లో పడుకునే వ్యక్తి ఎవరు లేరు. కానీ మా ముఖ్యమంత్రి KCR తో ఆవగింజంత లేదంటారు. అవును, మా ఆవగింజంత కాదు, ఎందుకంటే మేము నిజాయితీ పరులుగా ఒక సామాన్య వ్యక్తి నుంచి ముఖ్యమంత్రి స్థాయిగా వచ్చిన వ్యక్తి, ఒక పార్టీ లేదు అని జాతీయ పార్టీ అందరూ ఎగతాళి చేస్తున్న రోజుల్లో పిసిసి అధ్యక్షుడిగా తీసుకొని చెమటోడ్చి ఒంటి చేత్తో రెక్కల కష్టంతో పార్టీని అధికారం తెచ్చిన వ్యక్తి. ఈరోజు పార్టీలో సీనియర్ నాయకులు అందరూ ఉంటే అందరినీ కలుపుకొని ఒకే తాటి మీద నడిపిస్తున్న వ్యక్తి. నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాల్లో రారు, నేను మాత్రమే ఉంటా అని చెప్పి గర్వంగా చెప్పిన వ్యక్తి, ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి. ఈయన కానీ కంపేర్ చేయరు. ఆయనలాగా అబద్ధాలు మేము చెప్పలేము, ఆయనలాగా అవినీతి మనం చేయలేము, ఆయనలాగా లక్షల కోట్ల అప్పులు మేము చేయలేము, ఆయనలాగా అందరినీ అన్ని వర్గాల్ని నిట్ట నిలువున మోసం చేయలేము. కాబట్టి KCR లాగా ఎవరు ఉండరు, ఈ దేశంలోనే ఎవరు ఉండరు.
సో మీరు చెప్తున్నారు, మీరు ప్రభుత్వంలో వచ్చి ఏడాదిన్నర పాలవుతుంది. సో ప్రజలకు ఏం చేశారంటే ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
అన్న, ఈ ఏడాదిన్నర కాలంలో ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో చేయనంత పని రేవంత్ రెడ్డి గారు సర్కారు చేసింది. రేవంత్ రెడ్డి గారి సర్కారు, ఈ ప్రజాప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పున్న ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టి, పాలనని గాలిలో పెట్టి, వ్యవస్థలు చిన్న భిన్నమైన ఈ రాష్ట్రంలో సాధారణ స్థితి తెచ్చి మొదటి వారంలో ఉద్యోగుల జీతాలు, మొదటి వారంలో పెన్షన్లు, యాభై వేల పైచిలకు ఉద్యోగాలు, ఉచిత బస్సు, ఈరోజు మహిళలకి గ్యాస్ సిలిండరు, ఈరోజు మహిళలకి దేశంలో ఎక్కడ లేని విధంగా పెట్రోల్ పంపులు కేటాయింపు, నారాయణపేటలో పెట్రోల్ పంపు పెట్టాం, సంగారెడ్డిలో పెట్రోల్ పెట్టి ఇవ్వబోతున్నాం. ఎక్కడ లేని విధంగా వెయ్యి కోట్ల వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్లో వాళ్ళ భాగస్వాములు, వాళ్ళ పారిశ్రామికవేత్తలు చేద్దామని, ఎక్కడ లేని విధంగా వెయ్యి బస్సులు వాళ్ళ చేత కొనిపించి ఆర్టీసీ మునిగిపోయింది, ఆర్టీసీ అన్న పేరే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదన్న KCR కి చెప్పుతో కొట్టినట్టుగా ఆర్టీసీకి వెయ్యి బస్సు ఏడు చేత కిరాయికి ఇప్పించి, ఇవి కాదు దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా కేవలం వన్ ఇయర్లోనే ఇరవై నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరే విధంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి ఇంతమంది ఇప్పుడు ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం ముఖ్యమంత్రి గారు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించాడు. ఉపాధ్యాయులు భర్తీ చేసాం, ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ చేసాం, విద్యా వ్యవస్థలో గాడిని పెట్టాం. ఈరోజు విద్యా వ్యవస్థలో భాగంగా పదకొండు వేల కోట్లలో నలభై ఐదు నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు ఇరవై ఐదు ఎకరాలలో కడుతున్నారంటే అసలు భారతదేశంలోనే ఆదర్శంగా ఉండబోతుంది. అసలు ఫోర్త్ సిటీ పది సంవత్సరాలు KCR పరిపాలనలో ఏ రోజు కూడా మెట్రో గురించి ఆలోచించాల, మెట్రో ఎక్స్టెన్షన్ గురించి ఆలోచించాల. ఈరోజు మెట్రో ఎక్స్టెన్షన్, త్రిబుల్ ఆర్ గురించి ప్రయత్నం, స్కిల్ యూనివర్సిటీ, ఇంకెన్ని చేయాలన్నా ఎన్ని చెప్తే ఇన్ని చెప్పొచ్చు అన్నా, కానీ మాకు చెప్పుకొని చేతకాక KCR లాగా కొత్త ఛానల్స్ పెట్టి, దొంగ ఛానల్స్ పెట్టి మేము అబద్ధ ప్రచారం చేయలేక KCR లాగా విఫలమవుతున్నాం. మేము ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తూ విఫలం కాలా, చెప్పుకోవడంలో విఫలమవుతున్నాం.
అంటే మీరు మీరు ఎందుకు మరి మీరు ఇన్ని చేస్తున్నారని చెప్తున్నారు, వెనుకబడుతున్నారు అంటున్నారు, ఎందుకు ప్రజల్లో వెనుకబడుతున్నారు? అలాగే ప్రతిపక్షాలకు కూడా మీరు అవకాశం ఇస్తున్నారు కదా.
ప్రతిపక్షాలు అనేది ప్రతిపక్షం అనేది లేదన్న. ఎందుకంటే ప్రతిపక్షం అనేది బీజేపీ టీఆర్ఎస్ కుమ్మక్కైపోయి ఈరోజు దేశంలో నేను నెంబర్ వన్ అయితా, నేనే ప్రధానమంత్రి అభ్యర్థిని, నేను దేశ రాజకీయాల చక్రం తిప్పిపోతున్నా అన్న వ్యక్తి మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ అనేక రాష్ట్రాలు తిరిగిన వ్యక్తి ఈ రోజు కేంద్రంలో వాళ్ళ పార్టీకి ప్రాతినిధ్యం లేకుండా చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు? ఆయన మీద ఉన్న కేసులు, కొడుకు మీద ఉన్న కేసులు, కూతురు మీద ఉన్న కేసులు మాఫీ చేసుకోవడం కోసం ఆయన బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టిన పార్టీని పార్లమెంట్లో ఒక సీటు కూడా రాకుండా చేసుకున్నాడు. ఈ రోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా చేసుకున్నాడు. అసలు Congress పార్టీ గురించి విమర్శించే నైతిక హత నైతిక హక్కు KCR కానీ KCR కుటుంబానికి కానీ ఎక్కడిది? నేను ప్రశ్నిస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, మేము ప్రతిపక్షాలకు అవకాశం ఇస్తున్నామంటే మేము చెప్పుకోలేకపోవడము. మేము అనేక వేదికల మీద Congress పార్టీ నాయకులు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ మేమేం జరిగింది? ఈ రాష్ట్రంలో చిన్నాభిన్నమైన పరిపాలన, ఈ రాష్ట్రంలో అవినీతితో అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయి అప్పులు కుప్పగా మారిపోయి రాష్ట్రాన్ని సరిదిద్దడానికే ముఖ్యమంత్రికి సంవత్సర కాలం పట్టింది. ముఖ్యమంత్రిని అధికారం చేపట్టగా నాలుగు నెలల్లోనే పార్లమెంట్ ఎన్నికలు, నాలుగు నెలల పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే వెంటనే రుణమాఫీ మీద పెద్ద టార్గెట్ పెట్టుకున్నాం. ఇరవై నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరే విధంగా డబ్బులు లేని దగ్గర డబ్బులు తెచ్చి రుణమాఫీ చేసాం, ఉద్యోగాలు భర్తీ చేసాం, అనేక కొత్త పథకాలు చేపడుతున్నాం. మేము అనేది ఏంటంటే ఇవన్నీ చేస్తూ కూడా ఆయనలాగా దొంగ ప్రచారం మేము చేసుకోలేకపోతున్నాం. ఆయనలాగా మా మీద బురదల్లే కార్యక్రమం, వాళ్ళు ప్రత్యేక బురదల్లే కార్యక్రమమే పెట్టుకున్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అయ్యా కొడుకు బామ్మర్ది వాళ్ళు మాట్లాడే విధానం, మాట్లాడే తీరు ప్రజలు గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఒక ఒక ప్రాంతీయ పార్టీ ఆ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినాక పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకుండా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టలేదంటే ఎవరు ఫెయిల్యూర్, ఎవరు దానికి నిదర్శనం కనపడట్లే, వాళ్ళ ఇద్దరు ఒకటైపోయారని చెప్పి. కాబట్టి ఇది Congress పార్టీ ఫెయిల్యూర్స్ కాదు, Congress పార్టీ చెప్పుకునే విధానంలో ఫెయిల్ అయింది, చేసే విధానంలో ఫెయిల్ కాదు. మా ముఖ్యమంత్రి గారు ప్రతి క్షణం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. మా ముఖ్యమంత్రి గారు ఏ వ్యక్తి వచ్చినా వినయంగా గేటు దగ్గరకు వచ్చి ఆహ్వానించి కలుస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి సెక్రటరీ రాకపోయా, మనుషులు కలవకపోయా, ఒక అపాయింట్మెంట్ లేకపోయా, మంత్రులకి ఎమ్మెల్యేకి ఎవరికి దిక్కు లేకపోయా, కేవలం నలుగురు ఐదు అధికారులతో మొత్తం ఎంత స్కాములు చేసి నలుగురు ఐదు అధికారులు మొత్తం కలిపి లక్షల కోట్ల రూపాయల స్కాములే కాదు, లక్షల ఎకరాల భూములు కూడా వాళ్ళు దారదత్తం చేశారు ప్రజలకి.
అంటే మీరు ఏమంటున్నారంటే మీరు ప్రజల్లో మాకు లేదని అంటున్నారు. మరి మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో రెండు రెండు ఓడిపోయారు కదా మీరు.
ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఎన్నికలకు వచ్చేటప్పుడల్లా అది ఒక ప్రత్యేక పరిస్థితులు. మేము గ్రాడ్యుయేషన్ ఎన్నికలు రెండింటికి రెండు ఓడిపోలా. గ్రాడ్యుయేషన్ ఎన్నికలు మూడు జరిగితే ఉపాధ్యాయ గ్రాడ్యుయేషన్ ఎన్నికలు మేము అధికారికంగా పోటీ చేయాల. మేము అధికారికంగా పోటీ చేసింది ఎమ్మెల్సీ మా జీవన్ రెడ్డి గారు గతంలో గెలిచారు, మేము పోటీ చేసాము. దాన్ని కూడా మేము ఐదు వేల ఓట్లతో ఓడిపోయాము. తొంభై వేల ఓట్లు పైచిలకు మమ్మల్ని ప్రజలు ఆదరించారు. ఆ ఓడిపోవడానికి కారణం ఏంది? KCR, బీజేపీ అందరూ ఒకటి కావటము, మా మీద పోటీగా అనేక మంది బీఎస్పీని ప్రోత్సహించి వాళ్ళు బీఎస్పీకి ఓట్లు వేయటము, మమ్మల్ని నమ్మి మా Congress పార్టీకి అండగా ఉండే వర్గాలు మైనార్టీలు కావచ్చు, వెనకబడిన తరగాల వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు కావచ్చు, బీఎస్పీ మాయలో పడి బీఎస్పీకి ఓట్లు వేయటం. యాభై వేల ఓట్లు బీఎస్పీకి వచ్చిన ఓట్లు సగం ఓట్లు మావే. ఇవన్నీ కూడా KCR, హరీష్ రావు, కేటీఆర్ గారు కలిసి కుట్ర. ఈ కుట్రలో భాగస్వామిగా మేము ఓడిపోయాం. అయినా మేము ఓడిపోయినా మేము స్పోర్టివ్గా తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాం తెలుసా? ఈ ఎన్నిక మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ ఎన్నిక నా ప్రభుత్వం కూలిపోదు, నా ప్రభుత్వం నిలబడదు. మేము చేసిన పథకాలు మీకు చెప్తున్నాం, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం, మీరు ఓటైనా అడుగుతున్నాం. ప్రజలు మమ్మల్ని విశ్వసించారు. మాకు తొంభై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి. మాకు ఓడిపోయిన అభ్యర్థికి ఐదు వేలు మాత్రమే తేడా. రెండు వేల ఆరు వందల ఓట్లు వస్తే మేమే గెలిచేవాళ్ళం. అంటే రెండు వేల ఆరు వందల మందితో తేడా వచ్చినంత మంది రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది కాదు కదన్నా. కేవలం రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఏడు వందల ఓట్లే డిఫరెన్స్ వాళ్ళకి మాకు.
సో చివరిగా నిన్న ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అయితే నామినేషన్ వేశారో గెలిచారో, సో వాళ్ళు ఒక ఎవరు ఊహించిన పేరు విజయశాంతి పేరు రావడం, సో దీన్ని ఎట్లా చూడొచ్చు ఇది?
ఇప్పుడు నిన్న ఎమ్మెల్సీ అభ్యర్థులు ముగ్గురు కూడా స్పష్టంగా Congress పార్టీ అభ్యర్థులే. విజయశాంతి గారు Congress పార్టీలో ఉన్నారు, KCR మీద పోటీ చేశారు, కేటీఆర్ మీద పార్టీ విలీనం చేశారు, ఉద్యమంలో పనిచేశారు. ఆమె తెలంగాణ బిడ్డని అనేక సార్లు ప్రకటించింది. KCR నా చెల్లి అని చెప్పి నిటిల్ని కూడా మోసం చేస్తే ఆమె Congress పార్టీ ఆమెను హక్కును చేర్చుకుంది. Congress పార్టీ ఆమె రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం తిరిగి Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడటంలో ఆమె భాగస్వామ్యం ఉంది, ఆమె కృషి ఉంది, ఆమె కూడా సహకారం ఉంది. తర్వాత జరిగిన పరిణామాల్లో ఆమె మనస్తాపానికి గురై ప్రశాంతంగా ఉంది తప్ప ఎక్కడ Congress పార్టీ దూరం కాలేదు. Congress పార్టీ రాజకీయాల్లోనే ఉంది. ఈరోజు ఫైర్ బ్రాండ్గా దేశవ్యాప్తంగా గుర్తింపు పడే నాయకురాలుగా, మంచి వక్తగా, ఒక సినిమా నటిగా, తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడుతుందని చెప్పి అధిష్టాన వర్గం ఆలోచించి ఆమెకు ఒక అవకాశం కల్పించింది. శంకర్ నాయక్ చాలా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక ఎంపీ నుంచి జీవితాన్ని ప్రారంభించి ఎంపీటీసీ నుంచి ఈరోజు జిల్లా పరిషత్ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాకా మూడు సార్లు ఆయన సీట్ను కోల్పోయారు. ఇక మీకు దయాకరణ చెప్పొచ్చు, దయాకరణ ఉద్యమంలో పనిచేశారు. దయాకరణ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో నష్టపోయాడు, పాపం టికెట్ ఇచ్చినా ఓడిపోయాడు స్వల్ప ఓట్లతో. రెండు వేల ఇరవై మూడు ఆయనకు అవకాశం రాలేదు, ఈయనకు అవకాశం వచ్చింది. మేము ఇచ్చిన ముగ్గురు క్యాండిడేట్లు మంచిగా ఉన్నాం. సిపిఐ కూడా బ్రహ్మాండమైన క్యాండిడేట్ బీసీకి ఇచ్చారు. సిపిఐ కూడా పొత్తులో భాగంగా మాట ఇచ్చిన ప్రకారం మాట నిలబెట్టుకుంది. Congress పార్టీ ఇచ్చిన అభ్యర్థులందరూ కూడా స్పష్టంగా Congress పార్టీ వ్యక్తులే. Congress పార్టీ కోసం వివిధ వేదికల మీద వివిధ మార్గాల ద్వారా వాళ్ళు Congress పార్టీకి అనేక కృషి చేశారు. కాబట్టి ఇందులో ఎలాంటి వివాదం లేదు, ఎలాంటి కాంట్రవర్సీ లేదు.
Okay, thank you Satyam. So మొత్తానికి తెలంగాణ రాష్ట్ర Congress సంబంధించి అలాగే రాజకీయాలకు సంబంధించి ఇది satyam srirangam చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.